Hi friends, welcome to secret of the soil and kitchen. Vinayaka Chavithi ఇది ఐదో రోజు కదండి. ఐదో రోజు నేను కుడుములు పెట్టాను. ఈ కుడుములు ఎలా చేసుకున్నా చూసేద్దాం. సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు, చాలా తక్కువగా చేసుకోవచ్చు. మనం ముందుగా నేను బియ్యం నానబెట్టుకుని మిక్సీలో వేసుకొని రవ్వ కింద చేసుకున్నానండి. ఆ రవ్వ జల్లించుకున్న తర్వాత నేను పొయ్యి మీద గిన్నె పెట్టుకొని నేను ఈ సాల్తో ఒక తవగా రవ్వ తీసుకున్నాను. అలాగే ఆ తవ్వతోటి నేను 1.5 గ్లాస్ వేసుకున్నానండి వాటర్ అన్నది. అలాగే సరిపడగా ఉప్పు కూడా వేసుకున్నాను. నీళ్ళు బాగా మరిగిపోయినాయండి. నేను పప్పు అన్నది పచ్చెనపప్పు నేను నానబెట్టుకుని ఉడకబెట్టుకున్నాను. ఈ నానబెట్టి ఉడకబెట్టుకున్నది ఇందులో వేసేసుకుంటున్నాను అనమాట. రవ్వ అదంతా కూడా మొత్తం అంతా కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. చిన్న మంట పెట్టుకోవాలండి, లేదంటే కింద మాడిపోతుంది. అందులోని స్టీల్ గిన్నె అయితే ముందే మాడిపోతుంది. అందుకని చిన్న మంట పెట్టేసుకొని చిన్న మంటలోనే మొత్తం అంతా కూడా ఉడికించుకోవాలి. అలాగే ఒక 70% ఉడికితే సరిపోతుంది, మరి ఎక్కువ అవసరం లేదు. ఇలా మూత పెట్టేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే చూసుకొని వాటర్ ఒకసారి మళ్ళీ కలుపుకున్నాను. ఇంకా వాటర్ ఉంది కదా, ఇంకొక 2-3 నిమిషాలు అయితే సరిపోతుందండి. మళ్ళీ మూత పెట్టేసుకుని ఒక 2-3 నిమిషాల తర్వాత తీసి చూసానండి. ఇప్పుడు అయిపోయిందండి, ఒక 70% ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ కట్టేసుకుంటున్నాను. స్టవ్ కట్టేసుకొని ఇది కొద్దిగా చల్లారిన తర్వాత నేను ఉండ్రాల కింద చేసుకోవాలి. ఒక 70% వరకు ఉడికిపోతే సరిపోతుంది. ఆల్రెడీ మనం తర్వాత మనం అది ఇడ్లీ పాత్రలో వేసుకుని మళ్ళీ ఉడకబెట్టుకుంటాం. అందుకని అది ఇప్పుడు ప్రస్తుతానికైతే 70% ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు నేను ఇడ్లీ పాత్రలోనే కొద్దిగా వాటర్ వేసుకొని ఆ ఇడ్లీ ట్రేకు అడుగునున్నది మాత్రమే పెట్టుకున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా ఉండల కింద ఉన్నదంతా కూడా కొద్దిగా నలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఉండల కింద చేసుకోవాలి. ఇలాగ మొత్తం అంతా కూడా రౌండ్గా ఉండల కింద చేసుకుని పాందలు పెట్టేసుకోవడం. నేను ఇందులో కావాలంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చండి. నేను జీలకర్ర వేయలేదు. ఈ జీలకర్ర అన్నది అరుగుదల కూడా చాలా మంచిది, అరుగుదల బాగుంటుంది. నేను జీలకర్ర అన్నది నేను మర్చిపోయాను, అందుకు నేను వేయలేదండి. వాటర్ మనం పచ్చెనపప్పు వేసుకున్నాం కదా, అప్పుడే మనం జీలకర్ర కూడా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత మామూలుగా అన్నీ కూడా మామూలే అండి. ఇంక ఇలాగ మొత్తాన్ని కూడా ఇలా వంటలు చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. చేతికి అది అంటుకోకుండా కొద్దిగా మనం చేయి తడుపుకుంటే సరిపోతుంది, చేతికి అది అంటుకోకుండా ఉంటుందండి. ఇలా మొత్తాన్ని కూడా చేసుకొని నేను మళ్ళీ పొయ్యి మీద పెట్టుకుంటున్నాను. పెద్ద మంట మరీ పెట్టేసుకోకుండా మీడియంలో పెట్టుకోండి. మీడియంలో పెట్టుకుని ఒక 10 మినిట్స్ ఉంటే సరిపోతుంది, ఉడికిపోతుంది. చాలా సింపుల్ అండి. చూసారు కదా, అయిపోయిందండి. ఒక 70% ఇంకా 30% ఉడకాలి కదా, ఉడికిపోయిందండి. చూసారు కదా, కుడుములు రెడీ.